నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలోని అడిశ్రీరాంపూర్ ఖమ్మంపల్లి రహదారి పక్కన మానేరు నది ఒడ్డున రెండు దేవాలయాలు ఉన్నాయి. వీటిని చంద్రవెల్లి దేవాలయాలు అంటారు. దాదాపు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇది ప్రధాన ఆలయం, ఒక ఎత్తైన ఉపపీఠం మీద ఉంది. దీని యొక్క ప్రవేశ మంటపం యొక్క పైకప్పు కూలిపోయింది. గుడి గుడి చుట్టూ గోడలు కూడా చాలా ఎత్తుగా నిర్మించారు. సాధారణ దేవాలయాల కంటే చాలా ఎత్తు మీద ఉన్నాయి. పైకప్పు గోడలు కూడా చాలా ఎత్తుగా నిర్మించారు. గోడల్లో దేవాలయాలు ఉన్నాయి. చిన్న చిన్న విగ్రహాలు చెక్కారు. ఇక్కడ శాసన స్తంభం ఏది కనిపించట్లేదు. లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. ఈ ప్రవేశ మండపం యొక్క దారి యొక్క పైకప్పు కూలిపోయింది. లోపల మంటపం యొక్క కూడా దారి కూలిపోయి ఉంటుంది. అంతర్మంటపం మొత్తం కింద పడిపోయాయి స్తంభాలన్నీ, పైకప్పు స్తంభాలు. చాలా అద్భుతమైన నిర్మాణం అని చెప్పవచ్చు. శిల్పకళా రీతికి ఒక ఇది ఒక అద్భుతమైన శిల్పకళా రీతికి ఒక ఇది నిదర్శనం అని చెప్పవచ్చు. స్తంభాలన్నీ చాలా అద్భుతంగా చెప్పారు. పైకప్పు కూలిపోయింది. దీనికి మూడు వైపులా రహదారి ఉండి ఒకవైపు దేవాలయాలు ఉన్నాయి. ఇది ప్రధాన దేవాలయం. ఒక్కొక్క స్తంభము ఒక్కొక్క డిజైన్ చెక్కారు. అద్భుతమైన నిర్మాణం అని చెప్పవచ్చు. ఈడ కాలాముఖం కనిపిస్తోంది. సాధారణ స్తంభాల కంటే ఎత్తుగా పన్నెండు ఫీట్ల, దాదాపుగా పన్నెండు ఫీట్లు ఉన్నాయి. పైన అందమైన రూఫ్ డిజైన్ కనిపి స్తంభాలపై చాలా విగ్రహాలు ఉన్నాయి, కింద ఉన్నాయి, కానీ వాటి ముఖాలన్నీ చెక్కేశారు, గుర్తుపట్టలేనంతగా ఉన్నాయి. ఈ దేవాలయంలో చాలా స్తంభాలు ఉన్నాయి. ఇది చాళుక్య నిర్మాణమై ఉండవచ్చు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న రెండు అంతరాలయాలు ఉన్నాయి. అద్భుతమైన రూఫ్ డిజైన్ చూడవచ్చు. ఇవి చాలా దేవాలయాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కొన్ని అంతరాలయాలు ఉన్నాయి. ఇందులో విగ్రహాలు ఏమి లేవు.
ఈ పక్కన ఇంకొక అంతరాలయం చిన్నది. ఇక్కడ వెంకటేశ్వరుని ఫొటోస్ పెట్టారు. ప్రధాన ఆలయం యొక్క డోర్ జంప్, డోర్ ఫ్రేమ్ పైన ప్యానెల్లో అద్భుతమైన విగ్రహాలు కనిపిస్తున్నాయి. పరిచారికలు విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అంతరాలయం పైన రూఫ్ చాలా అద్భుతంగా డిజైన్ ఉంది. కింద నుంచి పైకి వెళ్ళింది. మామూలుగా సాధారణ ఆలయాలకు ఉండే విధంగా కాకుండా ఒక డోమ్ లాగా ఉంది. గర్భగుడి ప్రవేశం ముందు ఉన్న విగ్రహాలు ఇవి. అద్భుతమైన డోర్ ఫ్రేమ్. ముందు ప్యానల్ ముందు దర్వాజా యొక్క ప్యానల్ పైన నటరాజు విగ్రహం మరియు నాట్య గణపతి విగ్రహాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అద్భుతమైన ప్యానెల్లు పెట్టారు డోర్ ఫ్రేమ్ పైన, డోర్ జంప్ పైన. అద్భుతమైన రూఫ్ డిజైనింగ్. ఇది గర్భగుడి, శివలింగం ఉంది. గర్భగుడిలో కూడా చాలా ఎత్తైన స్తంభాలు ఉన్నాయి. ఇది నాట్య గణపతి విగ్రహం. ఇలా రకరకాల ఎన్నో విగ్రహాలు స్తంభాల కింది భాగంలో ఉన్నాయి, కానీ గుర్తుపట్టలేనంత చెక్కేశారు వాటిని. ఇక్కడ ప్రధాన ఆలయం నుంచి కొంచెం దూరంలో ఒక చిన్న ఆలయం ఉంది. దానికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక వీరగల్లు లాంటిది ఉంది. ఇక్కడ స్పష్టంగా లేదు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. దీన్ని కబ్జా చేసి పత్తి పంట వేసుకున్నారు. ఈ దేవాలయం మొత్తం చెట్లతో నిండిపోయింది. పెద్ద పెద్ద వృక్షాలు ఈ చెట్టు పై దేవాలయం పైన పెరిగిపోయి ఉన్నాయి. ఇది కూడా శిథిలావస్థకు చేరుకుంది. కానీ అద్భుతమైన స్తంభాలు ఉన్నాయి ఈ దేవాలయంలో. రూఫ్ దాదాపుగా పడిపోయింది. చాలా స్తంభాలు ఇందులో కూడా ఉన్నాయి. కానీ ఒక్కొక్క స్తంభాన్ని ఒక్కొక్క డిజైన్ చెక్కారు. ఒక్కొక్క స్తంభానికి సున్నితమైన సూక్ష్మమైన శిల్పకళా రీతి అని చెప్పవచ్చు. ఆనాటి కళాకారుల యొక్క పనితనం ఇందులో కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క డిజైన్ చెక్కారు. నెమళ్ళు, సింహాలు, హంసలు, ఏనుగులు, ఇలా చాలా విగ్రహాలు, చాలా డిజైన్స్ చెక్కారు, విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ శివలింగము, నంది పూజ చేస్తున్నట్టుగా ఉంది. ఇది దీని మీద డిజైన్ అద్భుతం అని చెప్పవచ్చు. ఈ స్తంభాలను చూసి ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క డిజైన్ చెక్కారు. ఇక్కడ ఏనుగు మీద వీరులు స్వారీ చేస్తున్నట్టు, పొట్టేలు మీద స్వారీ చేస్తున్నట్టు ఇక్కడ ఒక విగ్రహం ఉంది, చెక్కారు. ఈ నిర్మాణంలో, ఈ గుడి నిర్మాణంలో కాకతీయ శైలి బాగా కనిపిస్తుంది. కాకతీయ దేవాలయం ఉండవచ్చు. ఈ గుడి చుట్టూ గుడి ప్రహారీ గోడకి, గుడి గోడకి చుట్టూ రకరకాల ధర్మాలకు సంబంధించి విగ్రహాలు ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా పరిశీలిద్దాం. ఇది ఆలయం, లోపల శివలింగం ఉంది. పైన లలాట బింబంగా గణపతి ఉన్నాడు. పైన కొన్ని డిజైన్స్ ఉన్నాయి ప్యానెల్లో. రాయి జాలి, రాతి జాలిని చేసి పెట్టారు ఇక్కడ. ఇది గణపతి లలాట బింబంగా ఉంది. లోపల శివలింగం, పైన కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ద్వారపాలకులుగా ఉన్న విగ్రహాలు ఉంది. దీని అంతరాలయం యొక్క రూఫ్ కూలిపోయింది. ఈడ కొన్ని ఏనుగు విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ స్పష్టంగా విగ్రహాలు లేవు, కానీ విగ్రహాలు స్పష్టంగా గుర్తించలేనట్టున్నాయి. కానీ రకరకాల ధర్మాలకు శైవం, వైష్ణవం ఇక్కడ ఇక్కడ ఈ దేవాలయంలో అన్ని ధర్మాలను ఆదరించినట్టుగా అన్ని ధర్మాలకు సంబంధించి విగ్రహాలు పెట్టారు. వీటిని గుర్తించడం కొంచెం కష్టం ఉంది. గజ ఒక ప్రాంతంలో గజలక్ష్మి ఉంది, ఒక ప్రాంతంలో సింహం ఏనుగును వేట వేటాడే గుర్తులు ఉన్నాయి. ఈ విగ్రహాలను మనం సరిగ్గా గుర్తించలేనట్టుగా ఉన్నాయి ఇవన్నీ.
ప్రశాంతమైన వాతావరణంలో అద్భుతంగా నిర్మించిన ఈ దేవాలయాల్ని అందరూ సందర్శించండి, వీటిని రక్షించండి. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.